పుష్ప సినిమాను, పుష్ప సినిమాలో నటించిన అల్లు అర్జున్ను, ఆ సినిమాను డైరెక్ట్ చేసిన సుకుమార్ను ఇష్టం వచ్చినట్టుగా, ఇష్టం వచ్చిన రీతిలో విమర్శించిన వాళ్ళు అనేక మంది. యూట్యూబు యూట్యూబర్లే కావచ్చు, అసలు యూట్యూబ్ లేని వాళ్ళు కూడా కెమెరా ముందు పెట్టుకొని ఇష్టం వచ్చిన రీతిగా ఆ సినిమా మీద, ఆ సినిమాలో నటించిన Allu arjun మీద, సినిమా తీసిన మీ తీసిన సుకుమార్ మీద తీవ్ర విమర్శలు చేశారు. ఆ నోళ్లకు అద్దు అదుపు లేకుండా విమర్శలు గుప్పించారు. ఇంతకీ ఏమి వాళ్ళ సారాంశం ఏమిటంటే, ఒక స్మగ్లర్ కథను హీరో పోషించడం సబబు కాదని, అలాంటి సినిమా సుకుమార్ తెరకెక్కించడం మంచిది కాదని, పోలీసు వాళ్ళను లేదా అటవీ శాఖ అధికారులను కొంత తక్కువ స్థాయి చేసి చూపించడం సరికాదని, అంతకుముందు అంటే పుష్ప వన్ సినిమాకు ఇలాంటి క్యారెక్టర్ చేసిన అల్లు అర్జున్కు జాతీయ స్థాయి పురస్కారం ఇవ్వడం అవివేకమని, పుష్ప టూ సినిమా కొంత వివాదం తర్వాత, అంటే సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన సంఘటన తర్వాత కొత్తగా కొన్ని నోళ్ళు మీద వేసుకొని అల్లు అర్జున్కి ఇచ్చిన కేంద్ర జాతీయ స్థాయి పురస్కారాన్ని వెనక్కి తీసుకోవాలని అలా ఇష్టం వచ్చిన రీతిలో విమర్శలు చేశారు. నిజానికి స్క్రీన్ మీద కనిపించేది అంతా కల్పితం, అది నిజం కాదనే విషయం చాలామంది అర్థం చేసుకోలేదు. సినిమాలో కథ ప్రకారం హీరో క్యారెక్టరేషన్ ఉంటుంది. అది దొంగ కావచ్చు, మంచివాడు కావచ్చు, ఒక స్మగ్లర్ కావచ్చు, లేదా మానసికంగా వికలాంగుడు కావచ్చు, మరేదైనా కావచ్చు. సినిమాను సినిమాగా చూసి ఎంజాయ్ చేయాలి, అది సగటు ప్రేక్షకుడి లక్షణం. సినిమాలో భూతద్దం పెట్టుకొని లోపాలను వెతికే పని పెట్టుకున్న కొందరు ఈ పుష్పను ఒక లక్ష్యంగా చేసుకొని టార్గెట్ చేసి ఆ సినిమా సాధించిన విజయాలని మరుగున పరిచే విధంగా తీసిన వాళ్ళను, చేసిన వాళ్ళ వాళ్ళను ఒక అవమానపరిచే విధంగా వ్యాఖ్యానించారు. మరి ఇప్పుడు ఆ నోళ్ళన్నీ ఏమయ్యాయి? పుష్ప క్యారెక్టరేషన్ను తీవ్రంగా విమర్శించిన వాళ్ళు ఆ తర్వాత వచ్చిన ఒక ఉన్నత స్థాయి క్యారెక్టరేషన్తో వచ్చిన గేమ్ చేంజర్ సినిమాను ప్రశంసించాలిగా. ఇందులో హీరో ఐపీఎస్, ఐఏఎస్, ఎన్నిక ఎలక్షన్ కమిషనర్, ఆ తర్వాత ముఖ్యమంత్రి, ఇలా ఉదాత్తమైన పాత్రలు చేశాడు. ఒక నెగిటివ్ టచ్ ఉన్న క్యారెక్టర్లపై ఆయన విజయం సాధించి సినిమాను ముందుకు నడిపించాడు. మరి ఇలా పుష్పను ఇష్టం వచ్చిన రీతిలో తిట్టి చీల్చి చెండాడిన నోళ్ళన్నీ ఈ రోజున గేమ్ చేంజరు ఒక మంచి ప్రయత్నం చేశారు, మంచి సినిమా తీశారు. ఒక ఐఏఎస్ అధికారికి ఉన్న అధికారాలు ఏమిటో కామన్ మ్యాన్కు కూడా తెలియజేసే ప్రయత్నం చేశారు అని భావించి ఆ సినిమాను మీదేసుకొని ప్రమోట్ చేయాలిగా. మరి ప్రేక్షకులు అంటే ఒక వర్గం ప్రేక్షకులు కూడా పుష్పను లక్ష్యంగా చేసుకొని టార్గెట్ చేసుకొని తీవ్ర ఆరోపణలు చేసిన వాళ్ళు మరి గేమ్ చేంజర్ లాంటి ఒక మంచి సినిమా, ఒక తెలుగు ప్రొడ్యూసర్ ఒక మంచి ప్రయత్నం చేశాడు, ఈ సినిమాను తప్పకుండా ఆదరించాలి, హీరోలు అంటే స్మగ్లర్ క్యారెక్టర్లు కాదు, ఒక ఐఏఎస్ ఐపీఎస్ క్యారెక్టర్లు కూడా చేసి మెప్పించగలరు, ఇలాంటి సినిమాలను మేము ఆదరిస్తాం, ఇలాంటి సినిమాలను మేము ప్రమోట్ చేస్తామని పని పాట లేని నోళ్ళన్నీ మీద వేసుకొని ప్రమోట్ చేయాల్సిన బాధ్యత ఉంది. కానీ అవేమి లేవు. పుష్పను తిట్టిన ఈ నోళ్ళు ఇప్పుడు ఏమయ్యాయి, ఎందుకు మూసుకున్నాయి అంటే ఒక సినిమా వాళ్లకు బేసిక్గా కొంత వీక్నెస్ ఉంటుంది. తమ మీద ఎన్ని విమర్శలు వచ్చినా వెంటనే స్పందించరు, విమర్శించిన వాళ్ళను టార్గెట్ చేసుకోరు. సరే, మా విమర్శలు ఉంటాయి, ప్రశంసలు ఉంటాయి, అభినందనలు ఉంటాయి అన్న రీతిలోనే వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోతుంటారు. దాన్ని సాకుగా చూసుకొని ప్రతి ఒక్కడు తీవ్ర విమర్శలు చేసి వాళ్ళ మానసికంగా వాళ్ళని ఇబ్బంది గురి చేసే విధంగా వ్యవహరించిన రీతిని మనం pushpa two cinema release తర్వాత మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే అర్థమవుతుంది. అంటే చెడు అని నువ్వు భావించి విమర్శించినప్పుడు మంచి అని నువ్వు భావించి మంచి ఉన్నదాన్ని మీద వేసుకొని దాన్ని ప్రమోట్ చేయాలి, ప్రేక్షకుల ముందుకు వెళ్ళి ఈ సినిమాను ఆదరించు ఆదరించండి అని చెప్పే విధంగా ఉండాలి. కానీ గేమ్ చేంజర్ పరిస్థితి దానికి భిన్నంగా ఉంది. ఆ సినిమాకు ఆదరణ తక్కువైంది. దాంతో ఐదు వందల కోట్ల వ్యయంతో తీసిన సినిమా బాక్సాఫీస్ దగ్గర తీవ్ర నిరాశపరిచింది. ఆ సినిమా తీసిన దిల్ రాజుకు ఆర్థిక ఇబ్బందులు తెచ్చిపెట్టింది. భవిష్యత్తులో అంటే హీరోను పా పూర్తి పాజిటివ్ క్యారెక్టర్తో తీస్తే సినిమాలను అలాంటి సినిమాలను ప్రేక్షకులు ఆదరించరేమో అనే సంశయం కూడా చాలామంది నిర్మాతలకు కలిగించిన విధంగా గేమ్ చేంజర్ ఫలితం ఉంది. మరి హీరో చెడు క్యారెక్టర్ను విమర్శించిన వాళ్ళు మంచి క్యారెక్టర్ హీరో చేసినప్పుడు ప్రశంసించి ఆ సినిమాను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. లేదంటే సినిమాను సినిమాగా చూడకుండా ఇష్టం వచ్చిన రీతిలో విమర్శించడం సబబు కాదు అనే అభిప్రాయాన్ని వాళ్ళు వస్తే చాలా మంచిది.